పాస్టర్ గారు, నీ గురించి నాకు ఎవరు చెప్పలేదమ్మా. లేదో నిన్న వాక్యం నువ్వు నాతోనే మాట్లాడా. ఎలా? ఎవరితోనంట? ఎవరితో? వాక్యం నాతోనే మాట్లాడు, నీకు ఎవరో చెప్పకపోతే నీకు ఎలా తెలుసు అన్నంట ఆమె. ఇప్పుడు ఎవరు చెప్పారు ఆయనకి? అని అన్నంట, అమ్మా నాకెవరు చెప్పలేదు, దేవుని మాట్లాడాడు నీతో అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రత్యక్షమైన దేవుడు, దేవుని వాక్యంతో మాట్లాడుతున్నప్పుడు పిల్లరా, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఈ మాట నా కొరకే దేవుడు నాతో మాట్లాడాడు, ఈ బలిపీఠం నేను ఎలా కడుతున్నాను, దేవుని ఆశీర్వాదాలు ఎందుకు నాకు రావట్లేదు అని చెప్పి మళ్ళీ మనం ఏం చేయాలి చెప్పండి? వాక్యం వస్తున్నప్పుడు స్వీకరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం ఎవరితో చెప్తారు పాస్టర్ గారు? ఏంటి కూర్చుని మీకు చెప్పాలా, ఆ ఫ్యామిలీ చెప్పాలా, రేకులు చెప్పాలా? దేవునికి స్తోత్రం.